ఇప్పుడు నేను చెప్పబోయేది కల్పించిన కథ కాదు, మనందరినీ ఆలోచింపజేసే ఒక యథార్థ సంఘటన. ఇది కేరళ రాష్ట్రంలో జరిగింది. చాలా శ్రద్ధగా వినండి, జీవితాంతం గుర్తుపెట్టుకోండి. నిజంగా చాలా శ్రద్ధగా వినండి. కేరళ రాష్ట్రంలో జరిగింది. కేరళ రాష్ట్రంలో ఒక బడ్డీ కొట్టు నడుపుకునే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను బడ్డీ కొట్టులో, కేరళ రాష్ట్రంలో ఏంటంటే ఎక్కువగా లాటరీ టికెట్లు అమ్ముకుంటుంటారు. అతను ఆ బడ్డీ కొట్టులో లాటరీ టికెట్లు అమ్ముకుంటూ జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. అతనికి పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి డెఫ్ అండ్ డమ్, అంటే వినపడదు, మాట్లాడలేదు. రెండో అమ్మాయికి వచ్చి పుట్టుకతోనే పోలియో వచ్చేసింది, అంటే రెండు కాళ్ళు పనిచేయవు. ఆ పిల్లలిద్దరినీ చూసుకుంటూ వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరే ఉండేది. అంటే ఆ కుటుంబ బాధ్యత అంతా తన తండ్రే చూసుకునేవాడు. అతను ఎంత సంపాదిస్తే దాని మీద ఆధారపడి ఈ కుటుంబం అంతా పోషిస్తూ ఉండేవాడు. అటువంటి పరిస్థితిలో ఒకరోజు ఇతను కొట్టుకెళ్ళాడు. లాటరీ టికెట్లు వచ్చాయి. లాటరీ టికెట్ రాగానే అందరూ వెళ్ళి ఇతని దగ్గర లాటరీ టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ టైంలో తన స్నేహితుడు కాల్ చేసి, మిత్రమా, కొట్టుకు లాటరీ టికెట్లు టికెట్లు వచ్చాయి కదా, నా పేరు మీద ఒక ఐదు లాటరీ టికెట్లు తీసి పక్కన పెట్టు, నీకు సాయంత్రం వచ్చి డబ్బు చెల్లిస్తాను అన్నాడు. సరే, మిత్రుడే కదా అని తీసి పక్కన పెట్టాడు. అలా సాయంత్రం అయింది. అందరూ వచ్చేసి లాటరీ టికెట్ కొనుక్కొని వెళ్ళిపోతూ ఉన్నారు. చివరికి వచ్చేసరికి ఒక రెండు మూడు టికెట్లు మిగిలాయి. ఆ రెండు మూడు టికెట్లు ఎవరు కొనపోయేసరికి ఇత ఇతను నా పేరు మీదే నా దగ్గరే పెట్టుకుంటానులని ఆ షాప్లోనే ఉంచేసుకున్నాడు. సాయంత్రం అయింది, కొట్టు మూసేశాడు, ఇంటికి వెళ్ళాడు. తెల్లవారుజామున పేపర్లో ఏ నెంబర్ ఉన్న టికెట్కి లాటరీ తగిలిందో పేపర్లో వేయటం జరిగింది. ఇది ఇతను చూసి హడావుడిగా షాప్ దగ్గరికి వచ్చేసి, అతను రెండు మూడు ఉన్నాయన్నారు కదా, ఆ రెండు మూడు చూశాడు, లాటరీ తగలలేదు. తన ఫ్రెండ్ ఐదు ఉన్నాయని చెప్పా కదా, ఆ ఐదు లాటరీ టికెట్లు తీసి వన్ బై వన్ చూస్తూ ఉన్నాడు. అందులో ఒక టికెట్కి, ఆ నెంబర్ ఉన్న టికెట్కి లాటరీ తగిలింది. అవి అక్షరాల రూపాయి రెండు రూపాయలు కాదు, కోటి రూపాయలు. కోటి రూపాయలు లాటరీ తగిలితే ఇప్పుడు ఇతని పరిస్థితి చూస్తే ఆర్థికంగా చాలా పేదవాడు, వాళ్ళ ఇంట్లో పరిస్థితి చాలా దారుణం. తన ఫ్రెండ్కి కాల్ చేయాలని నెంబర్ నొక్కాడు. తన కుటుంబ పరిస్థితి, తన ఆర్థిక స్థితిగతులు అన్నీ గుర్తుకొచ్చాయి. కాల్ కట్ చేశాడు. వాళ్ళ నాన్నకు కాల్ చేశాడు. నాన్న, నేను లాటరీ టికెట్లు తీస్తుంటే ఇలా ఒక మా ఫ్రెండ్కి లాటరీ తగిలింది, తగిలిన విషయం మా ఫ్రెండ్కి తెలియదు అనగానే వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, కాల్ కట్ చేసి ముందు మీ ఫ్రెండ్కి కాల్ చేయి అన్నాడు. కాల్ చేశాడు, చెప్పాడు, అతను వచ్చాడు. ఐదు లాటరీ టికెట్లు ఎంత అయితే చెల్లించాలో డబ్బు చెల్లించి ఐదు తీసుకుని వెళ్ళి, లాటరీ తగిలిందన్న కదా, వెళ్ళి కోటి రూపాయలు తీసుకొని వచ్చాడు. వచ్చి ఆ ఊర్లో ప్రజలందరూ చెప్తున్నాడంట, మా ఫ్రెండ్ చాలా మంచివాడు, ఇలా కోటి రూపాయలు తగిలినా కానీ ఎవరికి చెప్పలేదు, అదే తను ఉంచుకో తను ఉంచుకోవచ్చు, ఎవరికి తెలియదు కాబట్టి. కానీ తను అలా ఏం చేయకుండా నాకు నిజాయితీకి ఇచ్చేశాడు. నిజమైన స్నేహితులు అంటే ఇలా ఉండాలా అందరికి చెప్తున్నారు. వాళ్ళంతా ఇతని దగ్గరికి వచ్చి, నీకు మైండ్ ఉండాలేరా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి అసలు బాగలేదు, వాళ్ళకి ఆపరేషన్లో ఏదో ఒకటి చేయించుకోవచ్చు కదా, ఆ డబ్బులు ఉంచుకోవచ్చు కదా అని ఇతను తిడతా ఉన్నారు. ఇతను పట్టించుకోకుండా నవ్వుతూ అలా ఉన్నారు. అలా ఆ నోట ఈ నోట వెళ్ళి అది వార్తాపత్రికల దగ్గరికి వెళ్ళింది. వార్తాపత్రిక వాళ్ళు కూడా అసలు ఇతని దగ్గరికి వచ్చేసి ఒక మాట అడుగుతారు. వందకి ఐదు వందలకి మనం వార్తాపత్రికల్లో చూస్తూ ఉంటాం, వెయ్యికి రెండు వేలకి హత్య చేసేశారు, తల్లిదండ్రులు సరిగ్గా చూడట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదని. ఇలాంటి రోజుల్లో కూడా కోటి రూపాయల లాటరీ తగిలిందని, మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు, ఈ విషయం కూడా ఎవ్వరికి తెలియదు, అయినప్పటికీ ఇంత నిజాయితీగా ఎలా ఉండగలిగారు సార్ అని అడుగుతాడు. అప్పుడు అతను ఒకటే ఒక మాట చెప్తాడు, నేను మా నాన్నకు కాల్ చేశానండి, అప్పుడు మా నాన్న ఒక్క మాట అన్నాడండి, అవసరమైతే అడుక్కు తిని బతుకు, కానీ ఇంకొకరు కడుపు కొట్టి మాత్రం బతకొద్దు, ఇంకొకరిని మోసం చేసి మటుకు బ్రతకొద్దు, బ్రతికినంత కాలం నీ సంపాదన నీ కష్టంతో బతుకు. ఆ కోటి రూపాయలు నువ్వు తీసుకోవచ్చు, ప్రతి క్షణం ఆ కోటి రూపాయల నుంచి ఖర్చు పెట్టే ప్రతి క్షణం మిగతా ఎవ్వరికి తెలియకపోవచ్చు, కానీ నీ మనస్సాక్షికి తెలుసు కదా. ఖర్చు పెట్టే ప్రతి క్షణం ఇవి నివి కాదు నివి కాదు అని గుచ్చి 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 మనస్సాక్షి అడుగుతున్న ప్రతిసారి నీ దగ్గర సమాధానం ఉండదు, పడుకున్నా నిద్ర పట్టదు. అలా నిద్ర పట్టని డబ్బు ఎందుకురా బిడ్డా అన్నాడండి. అందుకని నేను నిజాయితీగా మా ఫ్రెండ్కి ఇచ్చేశాను. ఈ గొప్పతనం నాది కాదు, నన్ను పెంచిన మా నాన్నది. ఆవిడ దగ్గరకు కూడా వెళ్ళాడంట, వాళ్ళ ఆవిడ కూడా ఇదే మాట అన్నదంట, వాళ్ళది అని. వాళ్ళిద్దరికీ నా తరపున నన్ను ఇంత నిజాయితీ పరునుగా ఉంచిన వాళ్ళిద్దరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పాడు. అవసరం అనిపించకో అవకాశం కుదరకో తప్పు చేయకుండా ఉండటం కాదు, అవసరం అవకాశం రెండూ ఉన్నప్పటికీ తప్పు చేయకుండా ఉంటాం చూడు, అదే నిజమైన వ్యక్తిత్వం. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఉండాల్సింది కూడా అలాంటి నిజమైన వ్యక్తిత్వమే. Thank you.